హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు బాగున్నారని నమ్ముతున్నాను. మరి చాలా రోజుల తర్వాత మరలా ఈ రీతిగా కలుసుకొని మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప కృపకై దేవునికి వేల కొలది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. నేను నా ఛానల్ మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీతో కొన్ని విషయాలు ముచ్చటించాలని ఆశ కలిగి ఉన్నాను. ఏంటి అంటే, చాలామంది కూడా నేను చూస్తున్నాను, రోజు కూడా చూస్తున్నాను, ఆత్మీయులే అవ్వచ్చు, మరి మిగతా వారు ఎవరైనా అవ్వచ్చు. ఏంటి అని అంటే, ప్రతి మనిషిలో స్వార్థం అనేది పెరిగిపోతుందండి. ఈ రోజుల్లో మంచేదో చెడేదో గ్రహించలేనటువంటి స్థితిలోనికి దిగజారిపోతున్నారు. ఎందుచేత స్వార్థం రాజ్యం ఏలుతుంది కాబట్టి. ఏంటి అంటే, వారి స్వలాభాల కోసం మనుషుల్ని ఎంతగా ఈ ఎంతగా అయినా తెగించే విధంగా మాట్లాడుతున్నారనమాట. వారు ఎటువంటి వారు, ఏంటి వారి పరిస్థితులు ఏంటి అని తెలిసి కూడా ఒక ఆలోచన విధానం అనేది వారి జీవితాలలో లేకుండా నోటికి ఎంత మాట పడితే అంత మాట పలకటం అది మంచిదేనంటారా? దాన్ని దేవుడు అంగీకరించగలడా? విశ్వాసిని అని చెప్పుకుంటున్నావు, కానీ నువ్వు మాట్లాడే ప్రతి మాటలు ఏ రీతిగా మనుషులను అటు దేవుణ్ణి ఎంత గాయపరుస్తున్నావో ఒకసారి ఆలోచన చేయగలరా? ఎందుకు అనంటే, మేము దేవుని బిడ్డలమే అంటున్నారు, కానీ మరి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నారు, దేవునికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతున్నారు, దూషిస్తున్నారు. నోటిలో నుండి ఎటువంటి మాటలు వస్తున్నవో వస్తున్నవో కూడా విచక్షణ లేనటువంటి మరి మాటలను మాట్లాడుతూ మరలా ఆరాధనకు మేము ఆరాధించగలము, మేము ఆరాధన చేయగలము అంటూ మరి ఆరాధన చేస్తున్నారు. ఆరాధన చేయటం మంచిదే, కానీ నీవు ఎలా ఆరాధన చేస్తున్నావు అనేది ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో విశ్వాసి. ఎందుకు అనంటే, మరి వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ మరి అనేకులను గాయపరుస్తూ, హింసిస్తూ, మరి దూషణకరమైన మాటలు మాట్లాడుతూ దేవునికి ఆరాధన చేస్తున్నాను అంటున్నాం. అది నిజమైన ఆరాధనేనా? కాదు కాదు. నిజమైన ఆరాధన ఏంటి? నీ పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ మనస్సుతోనూ, పూర్ణ హృదయముతోనూ నీ దేవుడైన యెహోవాని సేవించడమే. నిన్ను నీ హృదయాన్ని దేవునికి అప్పగించుకోవడమే. నిన్ను ఎవరైనా గాయపరిచినా కానీ, నిన్ను ఎవరైనా తిట్టినా కానీ, ఒకవేళ నీవు ఎదుటివారి వలన నీవు అవమానింపబడుతున్నా కానీ, నిన్ను నీవు తగ్గించుకొని ప్రేమించే మనస్సుతో ముందుకెళ్తావు చూసావా, అదే దేవునికి ఇష్టమైన ఆరాధన. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ మనము ఆ వాక్యానికి వ్యతిరేకంగా నిలబడుతున్నాం. నిన్ను వలె నీ పొరుగువారిని కాదు కాదు కదా, పొరుగువారిని అవమానపరుస్తున్నావు, గాయపరుస్తున్నావు, నిందిస్తున్నావు, వ్యతిరేకిస్తున్నావు, నీకేదో స్వలాభం రాలేదని మరి ఎదుటివారి మీద నిందలు వేస్తూ, చేస్తున్న పనికి అడ్డుగా నిలబడుతూ ఆ పనిలో నుండి తొలగించాలని ప్రయాసపడుతున్నావు. చూసావా, అది దేవునికి ఇష్టమైన కార్యం కాదు. ఆ అటువంటి పరిచర్యను దేవుడు కూడా అంగీకరించలేడు. ఎందుకు అనంటే నీవు వేషధారణ కలిగి చేస్తున్నావు కాబట్టి. అట్టి వేషధారణ దేవుడు అంగీకరించేవాడు కాదు. వేషధారులు మరి పరిసయ్యుల గురించి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ మనము కూడా అటువంటి పరిసయ్యులు కలిగిన జీవితాల్లో ఉన్న పరిసయ్యుల వంటి జీవితాన్ని మనము కలిగి ఉన్నప్పుడు నిజముగా దేవుని రాజ్యానికి మనము చేర్చబడలేమండి. కాబట్టి అటువంటి వేషధారణ మన జీవితంలో కలిగి కలిగి ఉన్నట్లయితే ఈరోజైనా తెలుసుకొని దానిని విడిచిపెట్టి మరి సుంకరి వలె దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు, నీ ప్రతి పరిస్థితిని దేవునికి అప్పగించుకున్నప్పుడు దేవుడు మనల్ని అనేకులకు ఆ వేషధారణ జీవితంలో నుండి అనేకులకు ఒక మాదిరికరమైన ఒక వెలుగు కలిగిన జీవితంలోనికి ఆయన నడిపించగలిగిన గొప్ప దేవుడై ఉన్నాడు. కాబట్టి వ్యసన పడబాకు, చూసి ఇతరులను చూసి నీవు వ్యసన పడబాకు. నిన్ను నీవు సరిచేసుకో, నిన్ను నీవు దేవునికి అప్పగించుకో. నీ జీవితాన్ని దేవునికి ఇచ్చినప్పుడు దానిని అమూల్యముగా అమూల్యమైన జీవితముగా దేవుడు మార్చగలడు. తన వాగ్దానములను నీ ఎడల నెరవేర్చగలిగిన గొప్ప దేవుడు. కాబట్టి దేవుడు నీ పట్ల ఏ ఉద్దేశాన్ని, ఏ తలాంతును, ఏ పరిచర్యను ఆయన చేయ చేయించడానికి ఇష్టపడుతున్నాడో అది తెలుసుకొని దానిని గ్రహించి ఆ మార్గం గుండా నువ్వు వెళ్ళు. దీవెనకరంగా మాట్లాడు, దీవెనక అనేకులకు దీవెనకరంగా మార్చబడతావు. తలాంతులు దేవుడిచ్చే గొప్ప వరం. నీకు ఏ తలాంతు ఇచ్చాడో ఆ తలాంతును నువ్వు ఎరిగి ఉండి ఆ తలాంతులో నువ్వు ప్రయాణం చేసినప్పుడు దాని ప్రకారంగా దేవుడు మరి నీ జీవితంలో గొప్ప మేలులు, దీవెనలు, ఆశీర్వాదములతో ఆయన కృమ్మరించగలిగిన దేవుడు. అట్టి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.